Jai Mata di. ఎవరికైతే ఎన్ని సంబంధాలు చూసినా కానీ సెటిల్ అవ్వట్లేదు, ఎవరికైతే దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి సంబంధాలన్నీ విడిపోతున్నాయో, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అన్నీ బాగున్నా కానీ సంబంధం చూడడానికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మేము రేపు చెప్తాము లేదా కాల్ చేసి మీకు ఏదున్నా చెప్తాము అని అనడం, ఆ తర్వాత కాల్స్ రాకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దసరా నవరాత్రుల్లో పెళ్లి కాని అమ్మాయి అయినా అబ్బాయి అయినా 9 రోజులు ఉపవాసం ఉండి దుర్గా అమ్మవారికి లాల్ చునిరి సమర్పించుకుంటారు. అలా సమర్పించడం వల్ల వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వాళ్ళకి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వరకు పెళ్ళి అవుతుందని గట్టిగా నమ్ముతారు. సో పెళ్లి ఏదో ఒక రీజన్తో విడిపోతుందో వాళ్ళ కోసమే ఈ నవరాత్రుల్లో ఒక్క ఉపాయం చేసి చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ దుర్గా అమ్మవారి నవరాత్రుల్లో మీరు 9 రోజులు ఉపవాసం ఉండని అవసరం లేదు, మీరు 9 రోజులు మొక్కాల్సిన అవసరం కూడా లేదు. మీరు గట్టిగా అనుకుంటే ఒక్కరోజు సంకల్పం కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మీరు దుర్గా అమ్మవారు మీ దగ్గర ఎక్కడ ఉన్నా కానీ లేదా ఒక ఫోటో అయినా తెచ్చుకోండి. ఫోటో ముందు మీకు తెలిసిందే కదా, ఫోటోకి పూలమాల వేసి అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం, కుంకుమ అర్చన చేయండి, లేదా దుర్గా అమ్మవారి స్తోత్రం చదువుకోండి. ఏ రోజుల్లో పూజ చేయాలంటే సప్తమి రోజైనా కానీ, అష్టమి రోజైనా కానీ, నవమి రోజైనా కానీ, మీ 3 రోజుల్లో కంపల్సరీ. కుదిరితే 3 రోజులు చేయండి, లేదు అంటే మీకు 1 డేనే కుదురుతుంది అంటే 1 డే కూడా చేసుకోవచ్చు. ఈ పూజ ఎలా చేసుకోవాలి అంటే, అమ్మవారి ఫోటో ముందు కూర్చొని ఇలా ఇలా కుంకుమ తీసుకుని కుంకుమని తీసుకుని వేస్తూ ఇలా 108 సార్లు వేస్తూ 108 సార్లు ఇలానే అనుకోవాలి. అమ్మ నాకు మంచి సంబంధం రావాలి, జై మాతాది. అమ్మ నాకు మంచి సంబంధం రావాలి, జై మాతాది. అమ్మ నాకు మంచి సంబంధం రావాలి, జై మాతాది. ఇలా 108 సార్లు అనుకోండి. తర్వాత మీరు ఉపవాసం ఎలా ఉంటారు? మీకు టీ అలవాటు ఉంటే టీ తాగొచ్చు, కాఫీ అయినా కాఫీ తాగొచ్చు. ఇలా పూజ చేసుకున్న తర్వాత మీ కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకోండి. ఏడవండి, ఏడవండి. అమ్మవారే కదా మన కష్టాలన్నీ అర్థం చేసుకునేది. సో అమ్మవారి ముందు ఏడవండి, కన్నీళ్ళు తెచ్చుకోండి, దుఃఖం తెచ్చుకోండి, ఏడవండి. అమ్మ నాకు మంచి సంబంధం వచ్చి పెళ్లి జరిగితే నేను నా భర్త జంటగా వచ్చి నీకు లాల్ చునరి సమర్పించుకుంటాను తల్లి, నా భర్తతో వచ్చి నీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండేలాగా దీవించు తల్లి, నువ్వు ఎప్పుడు నాకు తల్లి అని మొక్కుకోండి. అంతే, అమ్మవారు కరుణిస్తుంది, మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకోండి, అయిపోద్ది. అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేసిన తర్వాత 24 అవర్స్ తర్వాత యథావిధిగా దీపం కూడా కొండెక్కుతుంది. ఆ తర్వాత మీరు ఉపవాసం వదిలేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.